మనిషి సమాజంలో బ్రతుకుతున్నప్పుడు ఏమి చెయ్యాలి, ఎలా ఉండాలి అని కొన్ని నియమాలు విధించబడ్డాయి. ఇలా చట్టాలు, రాజ్యాంగ నియమాలే కాక మనం ఎలా ఉండాలో, ఏం చెయ్యాలో, ఎలా ఆలోచించాలో, ఎలా బ్రతకాలో ఇలా కొన్ని నియమాలు కుటుంబం ద్వారా, బంధువుల ద్వారా లేదా సమాజం ద్వారా నియమించబడతాయి. వాటికి తగ్గట్టు మనం బ్రతుకుతుంటాం. ఈ సామాజిక నియమాలు, అంచనాల వల్ల మన వ్యక్తిగత ధోరణి, అంటే మనం ఎలా బ్రతకాలనుకుంటున్నామో అది వ్యక్తిలోనే సమాధి కాబడుతుంది. చిన్నప్పటి నుంచి మనం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. మనిషి యొక్క ప్రధాన లక్షణం ఇతరుల కోసం బ్రతకడమని, ఇతరుల కోసం తన జీవితం త్యాగం చేయడమని. మనిషిలో గొప్పతనం అంటే ఏంటి, దాన్ని గుర్తించడం ఎలా అన్న విషయాల్ని అర్థం చేసుకునేందుకు మనం ఎప్పుడూ ప్రయత్నించం. అదొక మత్తులో ఉండిపోయి ఆత్మత్యాగమే కొలబద్దంగా గొప్పతనాన్ని కొలవాలన్న తీర్మానానికి వచ్చాం. ఆత్మత్యాగమే అత్యంత ఘన సుగుణమని చొంగకారుస్తూ చెప్పాము. ఒక్క క్షణం ఆగి ఆలోచించండి, త్యాగం గొప్ప గుణమా? స్వార్థాన్ని ఒక చెడు గుణంగా భావించే సమాజం మనది. చిన్నప్పటి నుంచి పరోపకారమే మంచిదని నూరిపోసిన సిద్ధాంతం మనది. పక్కవారి కోసం బ్రతకమని చెప్పే ధర్మం మనది. కానీ ఏ మనిషి ఇతర మనుషుల కోసం బ్రతకలేడు. నేటి మనిషి ఎప్పుడూ ఇతరులలో జీవిస్తాడు. ఒక వ్యక్తి తన ఆహారాన్ని అనేక మందితో పంచుకోవచ్చు, కానీ ఆ ఆహారాన్ని జీర్ణించుకోవాల్సింది మాత్రం వాడే. ఇంకొకరి కోసం శ్వాసించేందుకు నీ ఊపిరితిత్తులను వాడలేవు. మరొకరికి బదులుగా ఆలోచించేందుకు నీ మెదడును వాడలేవు. శారీరక చర్యలు, చైతన్య సంబంధ చర్యలన్నీ వ్యక్తిగతాలు, వాటిని పంచుకోవడం కుదరదు. మనం నమ్మే నమ్మకాలు ఇతరుల కోసం జీవించాలంటాయి, ఇతరులని తనకన్నా పైమెట్టున ఉంచుతాయి. ఏ మనిషి ఇతరుల కోసం జీవించలేడు. అలా జీవిస్తున్నాడంటే తాను బానిస కిందే లెక్క. స్వార్థంగా ఉండకపోవడాన్ని మంచి లక్షణంగా చెప్పారు. ఇతరుల కోసం బ్రతకడాన్ని మంచి విషయంగా భావించారు. ఇది మనిషిని ఇతర మనుషులతో బంధింపచేసింది. ఇది మనిషికి బాధ తప్ప మరో ఎంపిక లేకుండా చేసింది. ఇతరుల కోసం బాధను భరించి ఆ బాధలోనే ఆనందాన్ని పొందమన్నారు. ఈ విధంగా బాధ, పరాధీనత మనిషి జీవితంలో మూల అంశాలుగా చలామణి అవుతూ వస్తున్నాయి. ప్రతి మనిషి తన కోసం బ్రతకాలి. ప్రతి మనిషి యొక్క ప్రాథమిక బాధ్యత తన కోసం తాను ఆలోచించడం. ప్రతి మనిషి మొదటి ప్రాధాన్యత తానే అవ్వాలి, తన తర్వాతే ఇంకెవరైనా. ప్రతి మనిషి స్వార్థంతో బ్రతకాలి. స్వార్థమంటే నీకోసం ఇంకొకరిని నాశనం చేయడం కాదు. నిజమైన స్వార్థమంటే ఇతరులను బలిపెట్టేది కాదు. ఇతరులను ఏ విధంగానూ ఉపయోగించుకోదు, అసలు ఆ అవసరమే ఉండదు. నిజమైన స్వార్థపరుడు ఎవరి కోసం జీవించడు, తన కోసం ఎవరిని జీవించమనడు. ఒక మనిషి ఎలాంటివాడు, తన గురించి తాను ఏం చేసుకుంటున్నాడు అన్నది కొలబద్ద. అతను ఇతరుల కోసం ఏం చేశాడు, ఏం చేయలేదు అన్నది కాదు. భూమి మీద తొలి హక్కు స్వార్థాన్ని కలిగి ఉండే హక్కే. మనిషి తొలి ధర్మం తన పట్లనే.